Hi all, welcome back to Infinite Petals. ఈరోజు మీ అందరి కోసం హోటల్స్లో చేసే వన్ వెరైటీ ఆఫ్ కొబ్బరి చట్నీ రెసిపీని షేర్ చేస్తున్నాను. చాలా సింపుల్ అండ్ ఈజీ. ఫస్ట్ కొబ్బరిని ఇలా చక్కగా పీసెస్గా కట్ చేసుకొని బ్లెండర్లో వేసుకోవాలి. మీ కారానికి తగ్గట్టుగా పచ్చిమిరపకాయలు యాడ్ చేసుకొని ఆ తర్వాత పచ్చిశనగపప్పు లేదా వేయించిన శనగపప్పు ఏదైనా సరే ఒక 2 స్పూన్స్ యాడ్ చేసుకోండి. అలాగే ఒక ఫ్రెష్ 2 రెమ్మల కరివేపాకు, అలాగే మీ టేస్ట్కి సరిపడినంత చట్నీకి సరిపడినంత సాల్ట్ కూడా యాడ్ చేసేసుకొని, కోకోనట్ చట్నీలో చింతపండు లేకపోతే అస్సలు టేస్టే బాగోదండి. సో కొంచెం చింతపండును కూడా వేసుకొని హ్యాపీగా మూత పెట్టేసుకొని ఒక్క 2 రౌండ్స్ అలా బ్లెండ్ చేసుకోవాలి. ఫస్ట్ ఇలా బ్లెండ్ అయిన తర్వాత మనం వాటర్ పోసుకొని చక్కగా కొంచెం సాఫ్ట్గా చేసుకోండి. మరీ ఎక్కువ సాఫ్ట్గా వద్దు. కొంచెం చట్నీ అనేది టిఫిన్స్లో చేసుకునేది ఎప్పుడైనా కొంచెం అలా బరక బరకగా ఉంటేనే బాగుంటుంది. సో ఇప్పుడు ఇది ఒక బౌల్లోకి తీసేసుకొని తాలింపు వేసుకోవటం కోసం ప్యాన్లో ఆయిల్ తీసుకొని ఎండుమిరపకాయలు, ఆవాలు, మినప్పప్పు, జీలకర్ర, పచ్చిశనగపప్పు, అలాగే కరివేపాకు కూడా యాడ్ చేసుకొని హ్యాపీగా ఈ తాలింపుని చట్నీకి యాడ్ చేసేసుకోవటమే. నేను చేసే చాలా రకాల chutneys లో ఇది one of the simple and easy coconut recipe అండి. చాలా బాగుంటుంది, తప్పకుండా అందరు ట్రై చేయండి. ఇడ్లీ, దోశ, పెసరట్టు ఎందులోకైనా బాగుంటుంది. So thank you so much for watching. Please do subscribe. This is Priyanka signing off.